ఎవరైనా చేయరాని పని చేస్తే వాళ్లను మనిషివా పశువ్వా అని తిడుతుంటాం. కానీ కొన్ని పనులు చేసేవాళ్లను పశువులతో కూడా పోల్చడానికి మనకు సిగ్గుగా అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్లంత దారుణమైన పనులు పశువులు కూడా చేయవు కాబట్టి. అయితే ఇలాంటి పనులు చేసేవాళ్లు మానవ మృగాల్లా మన చుట్టే ఉంటారు. కామంతో మూసుకుపోయిన వీళ్ల కంటికి అభం శుభం తెలియని చిన్నారులు, పండు ముదుసళ్ళు కూడా కనిపించరు. కాటేయడం ఒక్కటే తెలుసు. కామవాంఛను తీర్చుకోవడానికి తమలోని పైశాచికత్వాన్ని తట్టి లేపే దుర్మార్గుల్లో మచ్చుకైనా మానవత్వం కనిపించదు. మొన్న మధ్య ఓ బదిరి యువతిని యూపీలో కొందరు యువకులు బైక్పై వెంటాడారు. ఆమె తన మాన ప్రాణాలు కాపాడుకోవడానికి తీసిన పరుగులకు సంబంధించిన వీడియో యావత్ దేశాన్ని కలిచివేసింది. దీంతో మనం ఇంకా ఆటవిక సమాజంలోనే బ్రతుకుతున్నామా అన్న ప్రశ్న తలెత్తింది. అయితే ఇదే ప్రశ్న మరోసారి ఒడిశాలో ఇప్పుడు చోటు చేసుకున్న సంఘటనను తీసుకుని తలెత్తింది. 11 ఏళ్ల బాలిక పట్ల కామాంధులు వ్యవహరించిన దుర్మార్గపు తీరే ఇందుకు కారణం. ఒడిశాలోని అంగుల్ జిల్లాలో హృదయ విదారకమైన సంఘటన తీవ్ర కలకలాన్ని రేపింది. 11 ఏళ్ల బాలిక మృతదేహం కాలువలో లభ్యమైంది. బాలిక ఒంటిపై బట్టల్లేవు, కళ్ళు పీకేసున్నాయి. ఆ చిన్నారి చెవులు, మెడపై విచక్షణారహితంగా గాయాలు చేయబడున్నాయి. ఇదంతా చూస్తుంటే ఆ చిన్నారిపై కామాంధులు దారుణంగా అఘాయిత్యానికి పాల్పడి తరువాత హతమార్చినట్లు స్పష్టమవుతోంది. ఈ విషయాన్ని తెలుసుకున్న కుటుంబ సభ్యులు, గ్రామస్తులు పెద్ద ఎత్తున సంఘటనా స్థలికి చేరుకుని ఆందోళనకు గురయ్యారు. ఈ సంఘటన జిల్లాలోని శ్యామసుందర్పూర్ గ్రామంలో చోటు చేసుకోగా, బాలిక మృతదేహం చూసిన వెంటనే కోపోద్రిక్తులైన గ్రామస్తులు శబల్భంగాకు వెళ్లే రహదారిని దిగ్బంధించారు. దారుణానికి ఒడిగట్టిన వారిని పోలీసులు గుర్తించి వెంటనే తమకు అప్పగించాలని గ్రామస్తులు పట్టుబడ్డారు. దీంతో అంగుల్, బంటల గ్రామాల మధ్య రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది. పోలీసులు ప్రజలను శాంతింపజేసి నిందితులపై కఠిన చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడంతో రోడ్డుపై నుంచి పక్కకు జరిగారు మృతురాలి కుటుంబ సభ్యులు, గ్రామస్తులు. అయితే 5వ తరగతి చదువుతున్న ఈ బాలిక ఆదివారం సాయంత్రం నుంచి కనిపించకుండా పోయింది. కుటుంబ సభ్యులు ఆమె కోసం రాత్రంతా వెతికారు. అయినా ప్రయోజనం లేకపోవడంతో వారు అంగుల్ సదర్ పోలీస్ స్టేషన్లో బాలిక మిస్ అయినట్లు ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలో గ్రామంలోని ఒక మురుగు కాలువలో బాలిక మృతదేహం చూసిన కొందరు కుటుంబ సభ్యులకు తెలియజేశారు.
ఆ తర్వాత ఈ వార్త దావానంలా వ్యాపించింది. అంగుల్ ఎస్పీ రాహుల్ జైన్ వెంటనే సంఘటనా స్థలికి చేరుకున్నారు. ఫోరెన్సిక్ బృందం, డాగ్ స్క్వాడ్ బృందాలను రంగంలోకి దింపి దర్యాప్తు మొదలుపెట్టారు. బాలిక డెడ్ బాడీ ఉన్న తీరును బట్టి అన్యాచురల్ డెత్గా కేసు నమోదు చేసి ఆధారాలను సేకరిస్తున్నారు పోలీసులు. అయితే పోస్టుమార్టం నివేదిక వచ్చిన తరువాతే మరణానికి అసలు కారణం తెలుస్తుంది. ప్రస్తుతం ఈ విషయంపై దర్యాప్తు జరుగుతుందని ఎస్పీ వెల్లడించారు.